తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు కొడంగల్‌లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు వేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ముప్పై మూడు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చాయని, ఈ ఎన్నికల్లో అంతకుమించి వస్తాయన్నారు. ఈ ఎన్నికలు మా వంద రోజుల పాలనకు రెఫరెండమని, బీజేపీ కూడా ఈ ఎన్నికలు మోదీ పాలనకు రెఫరెండమని చెప్తున్నారు. దేశంలో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని తెలిపారు.
భావిస్తున్నాం పృథ్వీ. అదే ముందు నుంచే చెప్పిన నేను, ఈ పార్లమెంట్ ఎన్నికలు మా వంద రోజుల పరిపాలనకు రెఫరెండం అని చెప్పిన ఇప్పుడు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నా. వంద రోజుల్లో ఐదు గ్యారెంటీలను అమలు చేసి మిగతా గ్యారెంటీలను కూడా అమలు చేయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని తీర్పియమని చెప్పినాము. రాబోయే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు, ఈ రాష్ట్రాన్ని సంక్షేమ రాష్ట్రంగా మార్చే బాధ్యత మాది. బీజేపీ శాంతి భద్రతలను దెబ్బతీసి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా చేసి ఆ పెట్టుబడులను గుజరాత్కు తరలించుకోవాలనే కుట్ర చేస్తున్నారు. ఈరోజు ఉత్తరప్రదేశ్ శాంతి భద్రతలను దెబ్బతీసిండ్రు కాబట్టి అక్కడికి ఎవ్వరు పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళడం లేదు. అట్లాంటి పరిస్థితే తెలంగాణలో సృష్టించబోతుంది బీజేపీ. బీజేపీ అత్యంత ప్రమాదకారి తెలంగాణ రాష్ట్రానికి. బీజేపీకి పడే ప్రతి ఓటు ఈ రాష్ట్రం సర్వనాశనం కావడానికి దారితీస్తుంది. కాబట్టి ఈ దేశంలో ఉండే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రధానంగా ప్రజలందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది.
మన స్టేట్లో ఎన్ని వస్తున్నాయి ఆ కాంగ్రెస్ ఎంపీ సీట్లు?
ఫోర్టీన్ టార్గెట్ పెట్టుకొని చేస్తున్నాం.
సార్, నిన్న మాజీ సీఎం కేసీఆర్ విమర్శ చేసింది సార్. కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా మాకు టచ్లో ఉన్నారని చెప్పి ఫిగర్తో సహా చెప్తున్నాడు సార్.
టచ్లో ఉన్నాడు అని చెప్పి.
అంటే ఆయన పట్ల, కేసీఆర్ గారి పట్ల నాకు సానుభూతి ఉన్నది. అధికారం కోల్పోయిండు, ఆరోగ్యం దెబ్బతిన్నది, కూతురు జైలుకి వెళ్ళింది. సో మానసికంగా కొంచెం ఒత్తిడికి లోనవుతున్నాడు, తీవ్ర నిరాశలోనూ ఉన్నాడు. బూతుల ఏజెంట్లను కూడా పెట్టుకోలేని పరిస్థితికి వచ్చింది పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్. కాబట్టి ఆ వాస్తవ పరిస్థితిని వారు దృష్టిలో పెట్టుకొని ఏదైనా నిర్ణయం చేస్తే బాగుంటుంది. ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.